Happy anniversary day mummy daddy. పెళ్లి రోజు శుభాకాంక్షలు మమ్మీ డాడీ. మమ్మీ డాడీ పెళ్లి కోసం శుభాకాంక్షలు mummy daddy.
Happy wedding anniversary day mummy daddy. ఆత్మీయ తల్లిదండ్రులుగా మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు thank you daddy, mummy.
పెళ్లి రోజు శుభాకాంక్షలు మమ్మీ డాడీ. పెళ్లి రోజు శుభాకాంక్షలు మమ్మీ డాడీ. పెళ్లి రోజు శుభాకాంక్షలు.
పెళ్లి రోజు శుభాకాంక్షలు మమ్మీ డాడీ. మా ఆత్మీయ తల్లిదండ్రులు ఈరోజు వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మమ్మల్ని అనునిత్యం కాపాడుతూ, మా కోసం ప్రార్థన చేస్తూ, మా కష్టాలలో మా నష్టాలలో పాలు పంచుకుంటూ, మా కోసం రాత్రింబవలు కష్ట ప్రార్థన చేస్తూ మమ్మల్ని ఆశీర్వాదకరంగా తీర్చిదిద్దాలని, మమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేర్చాలని, మా మంచి మీ మంచిగా భావించి మా కోసం పరిచర్య చేసి మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని ఒక స్థితిలో చూడాలని మీరు మా కోసం పడుతున్న ప్రతి తపనకు, మా కోసం చేస్తున్న ప్రతి ప్రార్థనకు కృతజ్ఞతలు. మీరు మీ కుటుంబ సభ్యులు ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఇలాగే పరిచర్య చేస్తూ కొనసాగిస్తూ మీ బిడ్డలను, సంఘస్థులను అన్ని గ్రామాలలో వావిలాల, ఆలేరు, చిన్నముప్పారం, హైదరాబాద్ సంఘస్థులను ఆశీర్వదిస్తూ వారి కష్టాలలో వారి నష్టాలలో పాలు పంచుకుంటూ వాళ్ళకు రేయింబవలు కష్టపడి ప్రేయర్ చేసి మా వాళ్ళ సమస్యలలో పాలు పంచుకుంటూ మమ్మల్ని ఆశీర్ ఆశీర్వాదకరంగా దీవించడానికి ఎల్లవేళలా మా కోసం ప్రార్థన చేస్తూ ఉన్న మీకు thanks, ధన్యవాదాలు. ఆ దేవుడు మిమ్మలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.